Cricket అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు అంతా సిద్ధమైంది. ఆదివారం దుబాయ్ వేదికగా మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఛాంపియన్స్ ట్రోఫీలో జరిగే మ్యాచ్లన్నీ ఒక ఎత్తు అయితే ఈ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఒకటి ఒక ఎత్తు. ట్రోఫీ గెలవకపోయినా పర్వాలేదు, కానీ ఈ మ్యాచ్లో తమ జట్టే గెలవాలని రెండు జట్ల అభిమానులు బలంగా కోరుకుంటారు. దీంతో రెండు జట్లు ఈ మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగబోతున్నాయి. రెండు జట్ల మధ్య సాధారణంగా ఉండే పోటీనే కాకుండా ఛాంపియన్స్ ట్రోఫీలో ముందడుగు వేయాలంటే రెండు జట్లకు కూడా ఈ మ్యాచ్లో గెలుపు తప్పనిసరి. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో ఆల్రౌండ్ షోతో అదరగొట్టిన భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీలో అదిరిపోయే బోని చేసిన సంగతి తెలిసిందే. ఇదే ఊపులో పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లోనూ గెలిస్తే టీమిండియా సెమీస్కు చేరువ అవుతుంది. ఒకవేళ ఓడితే న్యూజిలాండ్తో జరిగే చివరి మ్యాచ్లో ఖచ్చితంగా గెలిచి తీరాల్సి ఉంటుంది. పైగా ప్రస్తుతం కివీస్ జట్టు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అంతేకాకుండా ఐసీసీ ఈవెంట్స్లో న్యూజిలాండ్పై టీమిండియా రికార్డులు అంత గొప్పగా లేవు. అందుకే కివీస్తో పోలిస్తే కాస్త బలహీనంగా ఉన్న పాక్పై గెలిచి టీమిండియా సెమీస్ బెర్త్కు లైన్ క్లియర్ చేసుకోవడం చాలా మంచిది. పాకిస్తాన్ వైపు నుంచి చూసుకుంటే న్యూజిలాండ్తో జరిగిన తొలి మ్యాచ్లో ఆ జట్టు చిత్తుగా ఓడింది. దీంతో సెమీస్ ఆశలు సజీవంగా ఉండాలంటే ఈ మ్యాచ్లో పాక్ ఖచ్చితంగా గెలవాల్సిందే. ఒకవేళ ఓడితే పాక్ సెమీస్ దారులు దాదాపుగా మూసుకుపోయినట్టే. రెండు దశాబ్దాల తర్వాత ఓ ఐసీసీ ఈవెంట్కు ఆతిథ్యం వహిస్తూ సెమీస్ చేరకపోతే సొంత గడ్డపై పాకిస్తాన్ పరువు పోవడం ఖాయం. దీంతో ఈ మ్యాచ్లో భారత్తో పోలిస్తే పాక్ పైనే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మొత్తంగా ఈ మ్యాచ్లో రెండు జట్లకు గెలుపు చాలా కీలకం. ఈ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగనున్న దుబాయ్ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, మ్యాచ్ సమయంలో వాతావరణం ఎలా ఉండబోతుంది, ఈ మ్యాచ్కు ముందు రెండు జట్ల హెడ్ టు హెడ్ రికార్డులు ఎలా ఉన్నాయి, మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండే అవకాశం ఉంది, అలాగే మన జట్టులో ఏమైనా మార్పులు ఉంటాయా, అసలు మ్యాచ్లో ఏ జట్టుకు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనే అంశం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందుగా హెడ్ టు హెడ్ రికార్డుల విషయానికి వస్తే భారత్ పాకిస్తాన్ జట్లు వన్డే ఫార్మాట్లో ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు మ్యాచ్ల్లో తలపడ్డాయి. ఇందులో అత్యధికంగా పాకిస్తాన్ జట్టు డెబ్బై మూడు మ్యాచ్ల్లో గెలిచింది. టీమిండియా యాభై ఏడు మ్యాచ్ల్లో గెలిచింది. Champions Trophy పరంగా చూసుకుంటే రెండు జట్లు ఇప్పటి వరకు ఐదు సార్లు తలపడ్డాయి. పాకిస్తాన్ మూడు మ్యాచ్ల్లో గెలవగా ఇండియా రెండు గెలిచింది. మొత్తంగా గత రికార్డుల పరంగా చూసుకుంటే పాకిస్తాన్దే పైచేయిగా ఉంది. కానీ ప్రస్తుతం ఫామ్ టేబుల్పై బలబలాల పరంగా చూస్తే టీమిండియానే స్ట్రాంగ్గా కనిపిస్తుంది. మ్యాచ్ జరగబోయే దుబాయ్ పిచ్ రిపోర్ట్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పిచ్చు బౌలర్లకు అనుకూలిస్తుంది. మ్యాచ్ సాగే కొద్దీ బంతి స్లో అవుతుంటుంది. ముఖ్యంగా స్పిన్నర్లకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ రన్స్ రాబట్టాలంటే బ్యాటర్లకు ఓపిక అవసరం. ఇక్కడ లో స్కోర్లు నమోదవుతుంటాయి. అలాగే తక్కువ లక్ష్యాలను ఛేదించడం కూడా అంత ఈజీ కాదు. ఇదే వేదికపై భారత్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన గత మ్యాచ్లోనూ ఇదే కనిపించింది. దుబాయ్లో మొదటి ఇన్నింగ్స్ సగటు స్కోర్ రెండు వందల పద్దెనిమిది పరుగులు మాత్రమే. రెండో ఇన్నింగ్స్ సగటు స్కోర్ నూట తొంభై రెండు పరుగులు మాత్రమే. గత మ్యాచ్లో సెకండ్ ఇన్ బ్యాటింగ్ చేసిన భారత జట్టు రెండు వందల ఇరవై తొమ్మిది పరుగుల మోస్తాన్ని లక్ష్యాన్ని ఛేదించడానికి సైతం చివరి వరకు ఆడాల్సి వచ్చింది. కాబట్టి ఇక్కడ మొదట బ్యాటింగ్ చేసి రెండు వందల యాభై పరుగులు సాధించిన డీసెంట్ లక్ష్యాన్ని సెట్ చేసినట్టు అవుతుంది. ఈ గ్రౌండ్లో పరుగులు ఎలా రాబట్టాలో అజయ్ సెంచరీ కొట్టిన శుభ్మన్ గిల్ చూపించాడు. సెకండ్ ఇన్నింగ్స్లో డ్యూ వస్తుందని భావించినా అది కూడా జరగలేదు. దీంతో చేజింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. ఈ వేదికపై ఇప్పటివరకు యాభై తొమ్మిది వన్డే మ్యాచ్లు జరిగితే నాలుగు సార్లు మాత్రమే మూడు వందల పరుగులు నమోదయ్యాయి అంటేనే ఇక్కడ పరుగులు చేయడం ఎంత కష్టమో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు దుబాయ్లో మొదట బ్యాటింగ్ చేసిన జట్టు ఇరవై రెండు మ్యాచ్ల్లో, సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్టు ముప్పై ఐదు మ్యాచ్ల్లో గెలిచాయి. ఇక వాతావరణం విషయానికి వస్తే మ్యాచ్ సమయంలో వర్షం పడే అవకాశాలు ఏమాత్రం లేవు. కాకపోతే ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉండొచ్చు. మ్యాచ్ సమయంలో గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్గా ఉండొచ్చు. ఇక పాకిస్తాన్తో మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో రెండు మార్పులు ఉండొచ్చు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో స్థాయికి తగ్గ ప్రదర్శన కనబరచలేకపోతున్న స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను ఈ మ్యాచ్లో ఆడించడం కష్టమే. పైగా బంగ్లాదేశ్తో మ్యాచ్లో కుల్దీప్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. దీంతో అతని స్థానంలో ప్రస్తుతం సూపర్ ఫామ్లో ఉన్న వరుణ్ చక్రవర్తిని తుది జట్టులోకి తీసుకోవచ్చు. అలాగే పేసర్ హర్షిత్ రాణా స్థానంలో అర్ష్దీప్ సింగ్ని తుది జట్టులోకి తీసుకురావచ్చు. లెఫ్ట్ ఆర్మ్ పేసర్ అయిన అర్ష్దీప్ బౌలింగ్లో మంచి వైవిధ్యం కనబరుస్తుంటాడు. అలాగే పవర్ ప్లేలో అతనికి మంచి రికార్డు ఉంది. నాకు తెలిసి ఈ రెండు మార్పులు మినహా మిగతా జట్టు యథావిధిగా కొనసాగొచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ యూనిట్లో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం లేదు. లేదంటే ఎలాంటి మార్పులు లేకుండా విన్నింగ్ కాంబినేషన్ను ఆడించినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మొత్తంగా అయితే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఇలా ఉండొచ్చు. ఓపెనర్గా captain Rohit Sharma, vice captain Shubman Gill, one డౌన్లో విరాట్ కోహ్లీ, నాలుగో స్థానంలో శ్రేయస్ అయ్యర్, ఐదులో స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్, ఆరులో వికెట్ కీపర్ కేఎల్ రాహుల్, ఏడులో పేస్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా, ఎనిమిదిలో spin allrounder Ravindra Jadeja batting చేయనున్నారు. మొత్తంగా ఏకంగా ముగ్గురు ఆల్రౌండర్లు ప్లేయింగ్ లెవెన్లో ఉండడంతో టీమిండియా ఎనిమిదో స్థానం వరకు బ్యాటింగ్ ఉండడం శుభసూచకమని చెప్పుకోవాలి. ఇక ప్రధాన పేసర్గా మహమ్మద్ షమి, అర్ష్దీప్ సింగ్, ప్రధాన స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి ఆడనున్నారు. అయితే నా అంచనా ప్రకారం ఈ మ్యాచ్లో భారత జట్టే గెలుస్తుంది. మరి మీరు ఏ జట్టు గెలుస్తుందని అంచనా వేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.